నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం జాతక కథల్లోని కనవేర జాతకం గురించి తెలుసుకుందాం. ఇది భగవానుడు జేతవనంలో ఉన్నప్పుడు పూర్వపు భార్యపై ఆకర్షణ పోని ఒకానొక భిక్షువు గురించి చెప్పింది. అంటే భిక్షువు అయిన తర్వాత కూడా తన భార్య పట్ల ఉన్న ఇష్టం పోదు. అప్పుడు భగవానుడు దాంట్లో ఉన్న అపాయాల గురించి చెప్తాడనమాట. అంటే స్త్రీల పట్ల ఉన్న ఆకర్షణ వల్ల నీకు నువ్వే దుఃఖాన్ని పొందుతావు అని చెప్తాడు. అయితే ఓ గృహస్థుడు బుద్ధుడి ధర్మోపదేశం విని, నేను గృహస్థుగానే ఉంటే బ్రహ్మచర్యాన్ని పూర్తిగా పరిశుద్ధంగా పాటించడం అసాధ్యం, కాబట్టి కళ్యాణదాయకమైన ఈ ధర్మ మార్గంలో ప్రవర్తించాలి, దుఃఖాన్ని నశింపజేసుకోవాలి అని తనకు తాను అనుకుంటాడు. వెంటనే తన ఆస్తిని, ధనధాన్యాలని భార్యకు పిల్లలకు అప్పగించాడు. భగవానుడి దగ్గరికి వచ్చి తనకు ప్రవజ్య ఇప్పించవలసిందిగా వేడుకున్నాడు. అప్పుడు భగవానుడు అతడికి ప్రవజ్య ఇప్పించాడు. అతనికి భిక్షు దీక్ష ఇచ్చిన గురువుతో కలిసి భిక్షకు వెళ్ళేటప్పుడు ఒక ఇబ్బంది వచ్చింది. అతను కొత్తవాడు కావడం వల్ల, భిక్షువులు ఎక్కువగా ఉండడం వల్ల సరిగా అతనికి భిక్ష అందేది కాదు. దోణిలో మిగిలిన, అంటే ఆ గిన్నెల్లో మిగిలిన యావాగు కానీ, మాడిపోయిన అన్నం కానీ, ఎగిరిపోయిన కూర ముక్కలు కానీ అందేవి. వాటితో కడుపు నిండేది కాదు. తన భిక్షా పాత్రలో సగానికి కూడా నిండని ఆ ఆహారాన్ని తీసుకొని పోయి తన పూర్వ భార్యకు చూపించేవాడు. ఆమె ఆయన పాదాలకు నమస్కరించి ఆ పాత్రలోని ఆ మాడిన అన్నాన్ని, కూరని తీసివేసేది. తాను వండిన ఆహార పదార్థాలతో పాత్ర నిండా పెట్టి అతనికి ఇచ్చేది. అలా ఆ భిక్షువుకి ఈ జిహ్వా చాపల్యం చావకపోవడంతో, అంటే ఆహారం పట్ల ఆసక్తి చావకపోవడంతో రోజు అలానే చేసేవాడు. అంటే వాళ్ళ ఇంటికి, భార్య ఇంటికి వెళ్ళి ఆహారాన్ని తీసుకునేవాడు. ఆమెను విడిచిపెట్టి ఉండలేకపోయేవాడు. దానితో ఆమె ఆయనకు తన పైన ఇంకా మక్కువ ఉందో లేదో పరీక్షించాలని భార్య అనుకుంటుంది.
ఒకడికి తెల్ల సున్నం పూసి ఇంట్లో కూర్చోబెట్టింది. మరికొందరిని పిలిచి వారికి అన్నం పెట్టింది. ఇంటి బయట ఒక బండిని నిలిపింది. ఆమె వంట ఇంట్లో పిండి వంటలు చేస్తూ ఉంది. ఆ సమయానికే ఈ భిక్షువు వచ్చాడు. వాకిట నిలబడ్డాడు. ఇంట్లో ఉన్న వాళ్ళను అంటే ఇంట్లో ఉన్న వాళ్ళు అది గమనించి, అమ్మ ఎవరో భిక్షువు వచ్చి ఇంటి ముందు నిలబడ్డాడు అని చెప్పారు. అయితే వారికి నమస్కరించండి, మన్నించమని చెప్పండి అంది ఆమె. వారు కూడా అలానే చేశారు. చాలాసార్లు మమ్మల్ని మన్నించండి అని చెప్పిన ఆ భిక్షువు కదిలి వెళ్ళలేదు అక్కడి నుంచి. అంటే సాధారణంగా ఎవరైనా ఒక భిక్షువు భిక్షాటనకి వెళ్ళినప్పుడు ఒక ఇంటి ముందు కొంచెం సేపు నిలబడతాడు. ఎవరైనా ఆహారం ఇస్తే తీసుకుంటాడు, లేకపోతే ఆ తర్వాత ఇంటికి వెళ్ళాలి. కానీ ఈ భిక్షువు మాత్రం ఇంటిని వదిలి అంటే వెళ్ళకుండా అక్కడే ఉంటాడు. అప్పుడు వారు, అమ్మ ఎన్నిసార్లు క్షమించమని చెప్పినా కదిలి వెళ్ళడం లేదు అని చెప్పారు. అప్పుడు ఆమె వంట ఇంటి కిటికీ తెరలు బయటికి తొలగించి చూసి, అయ్యో వీరు మా అబ్బాయి వాళ్ళ నాన్నగారే అనుకుంటూ గబగబా బయటికి వచ్చింది. ఆయనకు నమస్కరించింది. చేతిలో భిక్షాపాత్రను తీసుకుంది. లోపలికి ఆహ్వానించింది. అంటే ఆమె ఎవరో భిక్షువు అనుకొని అలా చెప్పింది. తర్వాత బయటికి చూసేసరికి అతడు తన పూర్వ భర్త అయి ఉండడంతో అతన్ని లోపలికి పిలిచింది. అయితే ఆయనకు నమస్కరించి ఆయన భిక్షాపాత్రలో ఆహారం నింపి అంటే భోజనం ముగిశాక ఆమె ఇలా అంటుంది, బంతే, మీకు ఈ ఇంట మంచి కలుగుగాక. యజమాని లేని ఇంటి నిర్వహణ చాలా కష్టము. మేము పొరుగు ఇళ్ళకు పోలేము. ఇక్కడ బ్రతకడం కష్టం. కాబట్టి వేరే గ్రామానికి వెళ్ళిపోతాం. మీరు సుఖంగా ఉండండి. నా వల్ల ఏమైనా తప్పు జరిగి ఉంటే మన్నించండి అని ఆ భిక్షువుతోటి అంటుంది. ఆ మాటలు వినడంతో ఆ భిక్షువుకి గుండె దడదడమనిపించింది. వెంటనే, వద్దు వద్దు, నువ్వు ఎక్కడికి పోవద్దు, నువ్వు లేకుండా నేను ఉండలేను, నేను భిక్షు దీక్ష విరమించుకొని గృహస్థునిగా ఉంటాను, నీవు అక్కడికి నాకు వస్త్రాలు పంపు, నేను నా చీవరం భిక్షా పాత్రని సంఘానికి సమర్పించి వచ్చేస్తాను అని చెప్తాడు. ఆమె కూడా సరే అంటుంది.
ఆ భిక్షువు ఆరామానికి వెళ్ళాడు. తన చీవరం, భిక్షాపాత్ర, ఇతర వస్తువుల్ని అతడు గురువుగారికి సమర్పించాడు. నీకు ఏమైంది, ఎందుకు అని ఆ గురువు అడిగాడు. నా పూర్వ భార్య మీద ఇష్టం పోలేదు, అందుకే తిరిగి గృహస్థుణ్ణి అవుతాను అన్నాడు. అయినా గురువు అందుకు అంగీకరించక అతన్ని భగవానుని వద్దకు తీసుకొని వెళ్తాడు. ఎందుకు ఈ భిక్షువుని బలవంతంగా ఇక్కడికి తీసుకొచ్చావని భగవానుడు అంటాడు. భగవాన్, ఇతడు చంచల చిత్తుడయ్యాడు, తిరిగి గృహస్థు కావాలనుకుంటున్నాడు అని అతని గురువు చెప్తాడనమాట. అప్పుడు భగవానుడు ఆ భిక్షువుతో, భిక్షు, నీవు నిజంగానే ఈ చంచలత్వానికి గురయ్యావా అని అడిగితే, అవును బంతే, నిజమే. ఎందువల్ల, దానికి కారణం ఏంటి అని అడిగితే, నా పూర్వ భార్య మీద ఉన్న అనురాగం వల్ల. ఆమె నీ పనికి ఆటంకురాలు, పూర్వం కూడా ఆమె వల్లే నీవు కష్టాలు పడ్డావు, ధ్యాన భ్రష్టుడయ్యావు. ఆనాడు నేను నీకు తెలియజేయడం వల్ల మరలా తెలుసుకొని దుఃఖ విముక్తిని పొందావు, జ్ఞానివయ్యావు అని భగవానుడు చెప్తాడు. అయితే ఈ జాతక స్టోరీ వచ్చేసి, నీవు నీ పూర్వ భార్య వల్లే కొన్ని కష్టాలు పడ్డావు అని చెప్పాడు కదా. ఓ భిక్షు, ఇందువల్లే పూర్వం నీ ఖడ్గంతోనే నీ తల తెగిపడింది, అంటే నీ భార్య మీద ఉన్న ఈ అనురాగం వల్లనే. సో అని అదంతా చెప్పిన తర్వాత అతడు రిక్వెస్ట్ చేస్తాడు, అప్పుడు జరిగిన స్టోరీ ఏంటి చెప్పమని. అప్పుడు భగవానుడు చెప్తాడు, పూర్వం వారణాసిని బ్రహ్మదత్తుడు పాలించే రోజుల్లో బోధిసత్వుడు కాశీ గ్రామంలో ఒక గృహస్థు ఇంట్లో చోర నక్షత్రంలో పుట్టాడు. పెరిగి పెద్దవాడై దొంగగా మారాడు. అతను బహు బలవంతుడు కాబట్టి అతన్ని ఎవ్వరు పట్టి బంధించలేరని జనం చెప్పుకునేవారు. ఒకసారి ఆ దొంగ ఆ నగరంలో మహాధనవంతుడైన శ్రేష్ఠి ఇంటికి, అంటే వ్యాపారస్తుడి ఇంటికి కన్నం వేసి ఎంతో ధనాన్ని దోచుకుపోయాడు. జనం రాజు వద్దకు వెళ్ళి, మహారాజా, ఒక పెద్ద గజ దొంగ మన నగరంలో ఉన్నాడు, మీరు ఏ విధంగానైనా సరే అతన్ని పట్టుకు తీరాలి అని మొరపెట్టుకున్నాడు. రాజు వెంటనే ఆ నగర రక్షకుల్ని పిలిపించి ఆ దొంగను బంధించి తీసుకురండి అని ఆజ్ఞాపించాడు.
నగర రక్షకుడు కొందరిని జట్లు జట్లుగా నగరంలో అక్కడక్కడ రహస్యంగా ఏర్పాటు చేశాడు. దొంగను పట్టుకున్నారు. ఆ విషయం రాజుకి తెలియపరిచారు. అయితే రాజు అతన్ని తల నరకండి అని ఆజ్ఞాపించాడు. నగర రక్షకుడు ఆ దొంగను పెడరెక్కలు విరిచి కట్టి ఎర్రగన్నేరు పూలదండను మెడలో వేసి ఎర్రని ఇటుక పొడిని నెత్తి మీద చల్లించి కర్రలతో కొట్టుకుంటూ తీసుకెళ్తూ ఉన్నారనమాట. అంటే ఎక్కడికి? ఇతన్ని చంపడానికి వెధశాలకి. దొంగ దొరికాడని అతని తల నరుకుతున్నారనే వార్త నగర ప్రజలందరికీ చేరింది. అతన్ని చూడడానికి జనం వీధిలోకి ఎగబడ్డారనమాట. ఆ సమయంలో రాజుగారికి ప్రియమైన ఒక గణిక ఉంది. గణిక అంటే వేశ్య అని చెప్పవచ్చు. అప్పట్లో కొంతమంది ఈ వ్యభిచారం చేసే వాళ్ళని గణిక అని పిలిచారు. అలాగని వీళ్ళు ఎలా అంటే వారికి ఇష్టమైన వారిని మాత్రమే ఆహ్వానిస్తారు, ఎవరంటే వారు వెళ్ళడానికి లేదు ఆమెతో. సో రాజుకి ప్రియురాలైన ఒక గణిక తన భవనం పైనుండి కిటికీ తెరిచి వీధిలోకి చూస్తుంది. ఆమె పేరు శ్యామ. ఆమె ఒక రాత్రికి 1000 నాణాలిచ్చే వ్యక్తితో గడుపుతూ ఉంటుంది. ఆమె చూపు దొంగ మీద పడింది. ఎంతో అందగాడు, చక్కని శరీర సౌష్ఠవం, మంచి రంగు, మనుషుల్లో మణిలాంటి వాడు అనుకుంది. అతనిపై మోజుపడింది. ఏదో ఒక ఉపాయం పన్ని ఇతన్ని నా వాడిగా చేసుకోవాలి అనుకుంది. ఉపాయం తోచింది. వెంటనే తన పరిచారికను పిలిచి 1000 ముద్రల్ని అంటే బంగారు నాణ్యాలు తీసుకుపోయి నగర రక్షకునికి ఇవ్వు. ఈ దొంగ నగర గనిక శ్యామ సోదరుడు అనమాట. ఈ దొంగ నగర గనిక శ్యామ సోదరుడు, ఇతను తప్ప ఆమెకు వేరే దిక్కు లేదు. ఈ 1000 నాణ్యాలను తీసుకొని అతన్ని వదిలిపెట్టు అని చెప్పమని చెప్పి ఆ పరిచారికకు పంపించింది. ఆ పరిచారిక కూడా అలాగే చేసింది. అలా వదిలిపెట్టడం కుదరదు, ఇతను గజ దొంగ, ఎవరైనా వేరే వారు దొరికితే ఇతని స్థానంలో అతగాన్ని ఉంచి ఇతన్ని క్షేమంగా బండిలో పంపిస్తాను అని పరిచారికకు చెప్పి అతడు పంపిస్తాడు.
ఆ నగర రక్షకుడు. ఆ విషయం పరిచారిక వెళ్ళి ఈ శ్యామతో చెప్తుంది. ఆ సమయంలో ఆ నగరంలో ఒక వ్యాపారి కుమారుడు ఒకడున్నాడు. ఆమె అంటే అతనికి ఎంతో ఇష్టం. ప్రతిరోజు 1000 నాణాలు ఇచ్చి ఆమెతోనే గడిపేవాడు. ఆ పిచ్చి ప్రేమతో ఈరోజు కూడా పొద్దుపోయే వేళకి 1000 నాణాల సంచి తీసుకొని శ్యామ ఇంటికి వచ్చాడు. ఆ నాణాల సంచిని తీసుకొని శ్యామ అంటే ఏడుపు మొదలుపెట్టిందనమాట. ఎందుకు ఏడుస్తున్నావని ఆ యువకుడు అడిగాడు. నాదా, ఆ దొంగ నా సోదరుడు, నాది అకుశల కర్మగా భావించి నా దగ్గరికి వచ్చేవాడు కాదు. అంటే నేను చేసే పని అకుశల కర్మగా భావించి నా దగ్గరికి వచ్చేవాడు కాదు. 1000 నాణాలు ఇస్తే అతన్ని వదిలివేస్తానని నగర రక్షకుడు నాకు కబురు పంపాడు. ఈ ధనం తీసుకొని పోయి అతనికి ఇచ్చే నమ్మకస్తులు నాకు కనిపించడం లేదు అని ఏడుస్తూ చెప్పింది ఆ యువకుడికి. నేను వెళ్తాను అని ఆ యువకుడు అన్నాడు. ఎందుకంటే ఆమె పట్ల ఇతడికి చాలా ఆకర్షణ ఉంది. సో అలా బాధపడటం వల్ల ఇంక నేనే వెళ్తాను, తీసుకెళ్ళి ఈ డబ్బులు నేను ఇస్తాను ఆ రక్షకుడికి అని చెప్తాడు. మంచిది, అయితే ఈ ధనం తీసుకుపోయి ఇచ్చిరా అని ఆ గనిక శ్యామ ఆ యువకుడిని పంపింది. అతను ఈ ధనం తీసుకొని నగర రక్షకుని ఇంటికి వెళ్ళాడు. ఆ నగర రక్షకుడు నీవు ఇక్కడే ఉండు అని ఆ శ్రేష్ఠి కుమారుణ్ణి ఒక రహస్య గదిలో ఉంచి ఆ గజ దొంగను పైన మూసి ఉన్న ఒక బండిలో ఎక్కించి శ్యామ ఇంటికి పంపాడు. ఈ గజ దొంగ దేశమంతా పేరు మోసినవాడు. ఇప్పుడు కాదు, బాగా చీకటి పడ్డాక నగరమంతా నిద్రలో మునిగాక ఇతన్ని తల నరుకుదామని రక్షకుడు వెధశాలకు కబురు పంపాడు. అర్ధరాత్రి రక్షక భటులు వచ్చిన తర్వాత గదిలో దాచిన శ్రేష్ఠి పుత్రుణ్ణి వారి వెంట పంపాడు. అంటే రాత్రిపూట అయితే ఎక్కువగా గుర్తించరు అతను ఎవరిని చంపుతున్నాము అని. సో రాత్రిపూట చంపాలని చూస్తాడు. అయితే వారు అతని తలను నరికారు. ఆ తలను శూలానికి గుచ్చి వేలాడదీయించాడు. ఇక ఆనాటి నుండి శ్యామ ఇతరులను ఎవ్వరినీ కూడా తన దగ్గరికి రానివ్వలేదు. ఆ దొంగతోనే గడుపుతూ ఉంది. కొన్ని రోజులకి ఆ దొంగ ఇలా ఆలోచించాడు, ఈ గనుక నమ్మతగింది కాదు. ఒకరిని చంపించి నన్ను రప్పించుకుంది, మరొకరు నచ్చితే నన్ను చంపించగలదు. ఈమె బుద్ధి మంచిది కాదు, మహా ద్రోహ బుద్ధి. కాబట్టి నేను ఇక్కడి నుండి తప్పించుకొని పారిపోవాలి, కానీ పోయేటప్పుడు ఉత్త చేతులతో పోవడం ఎందుకు, దొరికినంత దోచుకుపోవడం మంచిది అని ఆ దొంగ అనుకుంటాడు. ఒకనాడు గణికతో ఇలా అంటాడు, అంటే ఆ శ్యామతో, భద్రే, గంప కింద కోడిలాగా ఎప్పుడు ఈ ఇంట్లోనే పడి ఉంటున్నాను, ఒకసారి ఉద్యానవనానికి పోయి విలాసంగా గడిపి వద్దామన్నాడు. సరేనని శ్యామ రకరకాల భోజన పదార్థాలు సిద్ధం చేయించి నిండుగా ఒళ్ళంతా నగలతో అలంకరించుకొని సింగారించుకొని అతన్ని తీసుకొని ఉద్యానవనానికి చేరింది. అక్కడ కొంతసేపు ఆమెతో సరసాలాడాడు. ఆమెను కేలించే నెపంతో గన్నేరు పొదమాటుకు తీసుకుపోయాడు. ఆమె ఆభరణాలన్నీ ఒలిపించి చీరలో పెట్టించాడు. ఆమె మైమరుపుగా ఉన్న క్షణంలో ఎత్తి నేలకేసి కొట్టాడు. ఆమె మూర్ఛపోయింది. అప్పుడు ఆ నగలు దాచిన చీర మూటను తీసుకొని వేగంగా పరుగులు తీసి ఉద్యానవనం గోడను దూకి పారిపోయాడు. ఆమె తేరుకొని లేచి పరిచారికలను పిలిచి, ఇతడు ఆర్యపుత్రుడేడి, ఎక్కడ ఉన్నాడు అని అడిగింది. అమ్మ, మాకు తెలీదు అని ఆ పరిచారికలు చెప్తారు. నేను వ్యామోహితనై మూర్ఛిల్లిన క్షణంలో నేను చనిపోయి ఉంటాను అని అనుకొని భయపడి పారిపోయి ఉంటాడు అనుకుంది. ఉసూరుమంటూ ఇంటికి చేరింది. కటిక నేల మీద పడి, ఇక నా స్వామి వచ్చినప్పుడే లేస్తాను, అప్పటిదాకా స్నానపానాలు మానేస్తాను అని అలాగే ఉండిపోయింది. అలంకరణలు మానేసింది, ఆహారం మానేసింది. ఏ విధంగానైనా సరే అతన్ని తిరిగి రప్పించుకోవాలని అక్కడ ఉన్న భటుల్ని పిలిపించింది. వారికి నేను వేలాది కొలది నాణేలు, అంటే వేల కొలది నాణేలు ఇచ్చింది. వారు అంటే వాళ్ళందరికీ డబ్బులు ఇచ్చి మేమేం చేయాలి అని వాళ్ళు అడుగుతారనమాట. మీరు నటులు, మీరు వెళ్ళని ఊరు అంటూ ఉండదు. అంటే కొంతమంది ఊరు ఊరు తిరిగి నాటకాలు వేస్తూ ఉంటారు కదా, సో వారి గురించి చెప్తుంది. మీరు నటులు, మీరు వెళ్ళని ఊరు అంటూ ఉండదు. రాజధాని నగరాలకు పోతారు, పట్టణాలకు పోతారు, గ్రామాలకు పోతారు. మీరు వెళ్ళి పాటలు పాడుతూ నటించే సమయంలో ఎందరో వచ్చి చేరుతారు. అలాంటప్పుడు నేను చెప్పే ఈ గాథను పాడండి అంటూ ఆ గాథ వారికి నేర్పించింది. మీరు దీనిని పాడితే ఆ ప్రేక్షకుల్లో ఆర్యపుత్రుడు ఉన్నట్లయితే తప్పక మీతో మాట కలుపుతాడు. అప్పుడు ఆయనకు నా దీన స్థితిని, అనారోగ్యాన్ని వివరించండి, రమ్మని చెప్పండి, వస్తే తీసుకురండి, లేదంటే లేదు రానంటే గనుక ఆ వార్త నాకు కబురు పంపండి అని చెప్పింది.
వారు బయలుదేరి వారణాసికి చేరారు. దాని దరిదాపుల్లో ఉన్న గ్రామానికి పోయారు. ఆ దొంగ ఆ గ్రామంలోనే ఉంటున్నాడు. వాళ్ళు అక్కడ ప్రదర్శన ఏర్పాటు చేసుకొని ఆమె నేర్పించిన గాథను పాడారు. ఏం చెప్పిందంటే ఆ గాథలో, విరులు విరగబూయ వసంతకాలమందు ఎర్ర గన్నేరు పొదల వెనుక నుండి పడగొట్టి శ్యామను పారి వచ్చినావు తెలుపమనియు తనకు దీనగాథ. వారు పాడిన గాథను ఈ దొంగ విన్నాడు. అయితే నటుల దగ్గరికి వచ్చి, శ్యామ బతికే ఉందని మీరు అంటున్నారు, మీ మాటలు నేను నమ్మనుగాక నమ్మను అంటూ ఇలా చెప్తాడు. పోవునేని గాలి పెకలించి కొండను పోగలదు లేపుకొని పుడమి నెల్ల. అయ్యారే నటులారా, ఆ గాలి మాటలు ఎంచి చూడ ఇలను ఎంత నిజమో అంత ముందెను శ్యామ ఆరోగ్య క్షీణత అనుమాట నమ్ముట అంతే నిజము. అతని మాటలు విన్న ఒక నటుడు ఈ మూడో గాథను చెప్తాడు. ఆమె ప్రాణములు అప్పుడు పోవలేదు, చెలిమి పరులపైన చూపలేదు, ఏల బెదురు నీకు, ఏకభృతిక శ్యామ ఏమిటో నీపైనే అంత ప్రేమ. సో నీ మీద ఎంతో ప్రేమ పెట్టుకొని ఉంది, ఆమె ఇంకా చనిపోలేదు అని చెప్తాడు. ఆ మాటలు విన్న దొంగ, ఆమె బ్రతికుండొచ్చు లేదా చనిపోయి ఉండొచ్చు, ఆమె ఏమైనా ఆమెతో నాకు పని లేదు అని ఇలా చెప్తాడు. నమ్ముకున్న వాని నమ్మకము తుంచి నమ్మదగిన నన్ను నమ్మే శ్యామ, కడకు అట్టిగతియే కలుగు నాకనుకొని గడుపుచుంటి వచ్చి ఈ గ్రామమందు. అంటే మొదట ఆ దొంగని పొందడానికి, అంటే ఇష్టమైన వ్యక్తిని పొందడానికి ఇంకొకరిని చంపించడానికి కూడా వెనకాడలేదు. అటువంటిది నాకన్నా ఇంకా అందగాడు మంచివాడు దొరికితే నన్ను కూడా చంపించేస్తుందేమో, అందుకని నేను ఇక్కడికి వచ్చి ఈ గ్రామంలో నివసిస్తూ ఉన్నాను అని, నేను ఇక్కడి నుండి వెళ్ళిపోతున్నాను, ఈ విషయం ఆమెతో చెప్పండి అని పైనుండి కిందకు పెద్ద వస్త్రాన్ని కప్పుకొని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత ఆ నటులు వచ్చి శ్యామకు ఈ విషయం చెప్పారు. ఆమె పశ్చాత్తాపంతో తన శేష జీవితం అనేది గడిపింది. సో ఎవరైతే ఆమె మీద మోజుతో అక్కడికి వచ్చాడో, అంటే వ్యాపారస్తుడి కొడుకు, ఆమెని నమ్మడం వలన చివరికి చనిపోయాడు. అలాగే ఈ దొంగని నమ్మడం వలన తాను అదే శోకంలో, అదే డిప్రెషన్లో ఉంటూ తను కూడా తన జీవితాన్ని నాశనం చేసుకుంది. భగవానుడు ఈ ధర్మోపదేశం చేసి సత్యాన్ని ప్రకాశింపజేయగానే ఆ భిక్షువు ఎవరైతే ఉన్నాడో అతడికి శ్రోతాపత్తి ఫలం కలిగింది. భగవానుడు రెండు కథల్ని సరిపోల్చి జాతక సారాంశాన్ని వెలువరించాడు. ఆనాటి శ్రేష్ఠి కుమారుడు ఇప్పటి భిక్షువు, నాటి శ్యామ నేటి ఇతని పూర్వ భార్య, అప్పటి దొంగని నేనే అని చెప్తాడు. అంటే బోధిసత్వుడుగా ఉన్నప్పుడు కూడా ఆయన కొన్ని తప్పులు చేశాడు, కానీ ఎప్పుడూ కూడా అబద్ధం మాత్రం ఆడలేదు. అంటే కొన్ని అకుశల కర్మలు చేసినా కానీ మళ్ళీ కుశల కర్మలు ఎక్కువగా చేయడం వల్ల ఈ బుద్ధత్వాన్ని పొందాడు. అందుచేత ఈ అకుశల కర్మలు చేయని వాళ్ళంటూ ఎవరు ఉండరు. కానీ అది అకుశల కర్మ అని తెలుసుకొని దాన్ని వదిలిపెట్టి కుశల కర్మలు చేయడం అనేది మొదలు పెట్టాలి. అంటే ఎవరి మీదైతే నీకు ఎక్కువగా అనురాగం ఉంటుందో వాళ్ళ వల్లే నువ్వు ఎక్కువగా దుఃఖపడతావు. సో ఇతడికి ఆ పూర్వ భార్య మీద ఉన్న అనురాగం పోకపోతే ఇతడు కూడా దుఃఖపడవలసి వస్తుంది అని ఆ భిక్షువుకి భగవానుడు ఈ స్టోరీ చెప్పిన తర్వాత భిక్షువు ఇంకా గృహస్థుడిగా వెళ్ళడానికి నిరాకరిస్తాడు. సో ఇది ఈరోజు ప్రవచనం.